పెరల్ బక్ నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్రం మూడవ భాగం. దాదాపు పది రోజుల తర్వాత గ్యాప్తో పదహారు ఆరు ఇరవై రెండవ అధ్యాయంలోకి వస్తున్నాం మనం. దీనికి పివి రామారావు గారు తెలుగు అనువాదం చేశారు. వాంగ్ అనే వాడి జీవితం మీద చెప్తున్నాం ఇదంతా. ఆమె చెప్తారు, వాంగ్ జీవిత మాధుర్యాన్ని మొదటిసారిగా చవి చూసిన ఆనందంతో ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే లేచి వాంగ్ పూర్తిగా తనదైన ఓలాన్ వైపు చూస్తున్నా. ఆమె కూడా లేచి వదులైన దుస్తువులు నడుమున మెడవద్ద గగబట్టుకుని మెడ గుడ్డ చెప్పులు కాళ్లకు తగిలించుకొని వాడి వెనక వేలాడుతున్న దారాలతో గట్టిగా కట్టుకుంది. కిటికీ రంధ్రం గుండా పడుతున్న వెలుతురులో ఆమె ముఖం మసకగా కనిపిస్తుంది. ఆమె ముఖంలో ఏ మార్పు కనపడల. అందుకతడు వింతపడ్డా. రాత్రి అనుభవం చేత ఆమెలో ఏదో మార్పు వచ్చి ఉంటుందని అతని భావం. కానీ తన పడక నుండి లేస్తున్న ఓలా ప్రతిరోజు లేచినట్టే లేచింది. ఏ మార్పు ఆమెలో కన. ఇంతలో ముసలివాడి దగ్గు వినప వెంటనే అతడు ఓలాను ముందుగా తన తండ్రికి ఒక మూకుడు వేడి నీళ్లందుకోమని చెప్పి అందులో టీ ఆకులను కూడా వెయ్యాలా అని ఓలాను వెనకటి రోజు మాట్లాడిన విధంగా సరిగా ఆ స్వతంత్రంలోనే ప్రశ్న. ఆ సామాన్య ప్రశ్న వల్లనే వాంగుకు తికమకలైంది. మేమేం బెచ్చగాళ్ళమనుకున్నావా, ఉండవలసిందే అనేవాడే. ఆ ఇంట్లో టీ ఆకులు ఉపయోగించరని ఆమెకు తనకు తానే ఆలోచింపగలిగి ఉంటే అతడు ఆనందించే ఉండేవాడు. కానీ భయంకుల ఇంట్లో ప్రతివాడు వేడి నీళ్ల టీ ఆకులు ఉపయోగించటం ఉంటుంది. బహుశా బానిసలు కూడా వట్టి నీళ్లు తాగు. కానీ మొదటి రోజే ముసలివాడికి టీ ఇస్తే తప్పక మండిపడతారు. నిజానికి వాడు అంత ధనవంతులు కాదు. కాబట్టి అతడు నిర్లక్ష్యంగా టీనా వద్దు వద్దు, ఆయన ఎక్కువ దగ్గు ఎక్కువవుతుంది అన్నాడు. అతడు తృప్తితో ఇంకా పడకలో వెచ్చగా పడుకునే ఉన్నాడు. బొలాన్ వంట ఇంట్లోకి పోయి నిప్పు చేసి నీళ్లు కాచి ఇంకా వండుకునే ఉండేందుకు తనకిప్పుడు అవకాశమున్న ఇన్ని రోజులు అలవాటు చేత నిద్రించటం అతనికి సాధ్యం కాల. కాబట్టి మానసికంగా శారీరకంగా సోమరితనం వల్ల కలిగే లాలసత్వాన్ని చవిచూస్తూ అతడు పడుకున్నాడు. తన భార్యను గురించి అనుకోవటం అతనికి ఇంకా సిగ్గుగా అనిపిస్తుంది. కొంతసేపు తన పొలాల గురించి, గోధుమల గురించి, వాన వస్తే తనకెంత ధాన్యం వస్తుందో, తన పొరుగున ఉన్న రైతు చింగ్తో బేరం కుదిరితే తెల్ల ముల్లంగి విత్తనాలు కొందామని అతడు ఆలోచించుకున్నాడు. ఈ తలపుల మధ్య అతని నూతన జీవితాన్ని గురించిన ఆలోచనలు కూడా వెనవేసుకొని వస్తున్నాయి. గత రాత్రి అనుభవాన్ని బట్టి తన భార్యకు తన మీద అనురాగం ఉందో లేదో తెలుసుకోవాలని కుతూహలం కూడా కలిగింది. ఇదొక కొత్త వింత. ఆమెకు తన వల్ల శయ్యలోనేమి ఇంతటిలోనేమి తృప్తి ఉందా ఇంట్లో అయినా లేదా అని అని మథన. ఆమె ముఖం భావశూన్యమే అయినా, ఆమె చేతులంత మృదులైనవి కాకపోయినా, అన్యస్పర్శ లేని ఆమె శారీరక మార్దవాన్ని తలపరుచుకున్నప్పుడు అతను ఆనందమై వెనకటి రాత్రి చీకటిలో నవ్విన విధంగానే కటువైన చిరునవ్వు నవ్వారు యువప్రభు కుమారుడు. ఆ వంట ఇంటి బానిస నిష్కపటమైన మోమును తప్ప ఇతరమేమీ చూసి ఎరగరు. ఆమె శరీరంలోని ఆస్తులు పెద్దవి అయినా శరీరం మార్దవం కలిగి చాలా అందంగా ఉంది. ఆమె తన్ను భర్తగా ఆమె గాఢానురాగంతో ప్రేమించాలని వాంఛ అతనిలో హఠాత్తుగా మొలకెత్తింది. అతడు లజ్జితుడయ్యా. ఇంతలో వాకిలి తెరచిన అలికిడై ఓలాన్ అలవాటు మేరకు నిశ్శబ్దంగా లోపకి వచ్చి పొగలక జిమ్మే వేడి వేడి నీళ్ల మూకుడు దింపేసి అందించి పరుపు మీద లేచి కూర్చుని అతడు ఆ మూకుడు అందుకున్నాడు. నీళ్ల మీద టీ ఆకులు తేలుతున్నాయి. పొలాన్ని వైపు చురుకుగా చూసి ఆమె భయపడుతూ, ముసలాయన నువ్వు చెప్పిన ప్రకారం వట్టి నీళ్లే ఇచ్చా, నీకు మాత్రమే అని. తనకు ఆమె జడుస్తూ ఉందని అతడికి అర్థమయ్యి, సరేలే అది నాకిష్టమే అంటూ వేడి నీళ్ల సంతోషంగా గట్టిగా చప్పరి తాగుతున్నా. అతనికి సనూతనంగా ఒక కొత్త తృప్తి కలిగి తన మనసులో నన్ను ఆమె బాగానే ప్రేమిస్తోంది అనుకోవటానికి కూడా సిగ్గేసింది. మూడవ అధ్యాయం. తర్వాత కొన్ని నెలల వరకు అతనికి ఆమెను గమనించడం తప్ప వేరే ఏ పని తెమిలినట్టు కనపడలా. నిజానికి ఎప్పటిలాగానే అతడు పనిచేస్తున్నాడు. రోజు పొలానికి మడక భుజాన పెట్టుకొని పోయి దున్నటం జరుగుతూనే. పడమటి దిక్కును తనకున్న పొలాన్నంతా ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు నాటడానికి చదును చేయడం. అయితే ఇదంతా పనిగా అతను తోచదు, ఏదో తమాషాగా జరిగిపోతాం.
ఆయాసం తోచలా. ఇదివరలో సాధారణంగా పొద్దుపడి నెత్తికెక్కే వరకు నేల దుమ్ము నెత్తిన వేసుకుని ఇంటికి వచ్చి అప్పుడు మళ్ళీ చెయ్యి కాల్చుకోవాల్సి వచ్చేదంటే వంట. ఒక్కొక్క రోజు తాను వచ్చే వరకు ఆకలికి ఆగలేక ముసలివాడిదో రొట్టె గంజో చేసి ఉంటే అది ఎలా ఉన్నా దాంతోనే సరిపుచ్చుకోవాల్సి. కానీ ఇప్పుడు ఆ కష్టం లేదు. అక్కడ పొలంలో అలసి ఆయాసంతో ఇంటికి వస్తే సిద్ధంగా అన్నం చేసి పెట్టేవాడు. బల్లను శుభ్రపరిచి మూకిడిని అన్నం తినేందుకు ఉపయోగించేటకు సిద్ధంగా ఉన్నాడు. ఇంటిలో దేవుడిచ్చినంత కలిగినంత మట్టుకు రాగానే తిని కూర్చొనే దర్వాజం ఏర్పడి వాంగలంగ్ పొలానికి పోగానే ఒలాన్ ఊరి పక్కన అక్కడక్కడ తిరిగి పొయ్యిలోకి చెత్తా చెదారం కట్టే పుల్లలు ఏరుకొని వచ్చేది. వంటగట్టులు కొనాల్సిన అవసరం లేకపోవటం వల్ల భర్తకు చాలా ఊరట. పట్టణానికి పోయే బాట వెంబడి సరుకులు మోస్తూ ఎన్నో కంచర గాడిదలు, గుర్రాలు, గాడిదలు పోతూ ఉండేవి. పొలాన్ని మధ్యాహ్నం పూట పారా బుట్ట చేత పట్టుకుని పోయి అక్కడున్న పేడంతా కుప్ప వేసుకొచ్చేది. ఆ పెంటనంతా వాకిలి ముందు దిబ్బ వేయటం చేత మంచి ఎరువయ్యేది. ఎవరూ చెప్పకనే ఆమె ఈ పనులన్నీ చేసేది. సాయంత్రం కూడా కూడా ఎద్దుకు మేత పెట్టి ఒళ్ళు కడిగి నీళ్లు తాగే వరకు ఆమె నిద్రపోయేది కాదు. తానే స్వయంగా వెదురు రాటం మీద ఏకులతో వడికిన దారంతో చలికాలపు దుస్తుల్లో చినుగులన్నీ కుట్టుకునే పరుపుల మాసిన గుడ్డలను తీసి ఉతికి బొంగుల మీద ఆరేసే. పరుపుల్లోని దూది గట్టిపడి ఉంటే దాన్నంతా దులిపి అందులోని పురుగులను చంపి మళ్ళా పరుపులు కుట్టే. రోజు రోజు కొంత కొంతగా పనిచేస్తూ ఇల్లంతా అందంగా సర్దింది. ముసలివాడి దగ్గు తగ్గి హాయిగా సంతోషంగా ఇంటి దక్షిణ గోడ ఆనుకొని కూర్చొని కునుకుతూ తృప్తిగా హాయిగా కాలం గడుపుతున్నారు. అనుసరం ఉంటేనే గాని ఓలాన్ మాట్లాడు.
తెచ్చుకో, ఇచ్చేస్తాను నీకు, తీసుకొచ్చి.
ఆమె ఎన్నడూ నెమ్మదిగా ఇంట్లో తిరుగుతూ ఉండేది. సుదు నుదురుగా బెదురు నదురుగా బెదురుగా భావశూన్యంగా ఉన్న ఆమె ముఖాన్ని కొంత భయాన్ని వెలార్చే ఆమె కన్నులను అతడు రహస్యంగా గమనిస్తూనే ఉన్నా ఏమీ అర్థం చేసుకోలేకుండా ఉంది. మృదువుగా బిగువుగా ఉన్న ఆమె శరీరం అతనికి రాత్రిళ్ళు సుపరిచితమే కాని పగటి వేళ ఆమె నలుపు రంగు గల ప్రొత్తికోటును షరాయినే ధరించి అతనికి సుపరిచితమైన శరీర భాగాలని కనపడకుండా సంచరించి మాట్లాడని విశ్వాసపాత్రమైన దాసీదానిలా మాత్రమే కనిపించి తన పని తాను చక్కబెడితే చాలు, ఎందుకు మాట్లాడటం అని ఆమె ప్రశ్నించడమని అదే మంచిదే అనుకున్నాడు వాడు.
ఒక్కొక్కప్పుడు పొలంలో పనిచేసే సమయంలో కూడా ఆమెను గురించి ఆలోచనలు. భూస్వాముడి ఇంటిలో ఆమె ఏం చూసింది, తనతో సంబంధం లేని అప్పటి ఆమె జీవితం ఎలా ఉంది అని ఆలోచించేవాడు. కానీ అతనికి ఏం పాలుపోయేది కాదు. ఆమె ఎందు తనకెందుకెంత ఆసక్తి కుతూహలం కలిగిందో అని ఆలోచన వచ్చినప్పుడు అతను తనలో తాను సంకోచించేవాడు. బానిసగా ఉండి విరామం లేకుండా తెల్లవారుజాము నుండి అర్ధరాత్రి వరకు ఆ గొప్ప ఇంట్లో పనిచేస్తూ ఉండిన ఆమె ఈ ఇంట్లో మూడు గదులు చక్కబెట్టుకోవడం, రెండు పూట్ల వంట చేయటం పని పనిగా అనిపించల తేలిక. ఒకనాడు వాంగ్ తన గోధుమ పొలంలో పనిచేస్తున్నాడు. పొలాన్ని చేతిలో పారబట్టుకొని అతడి ఎదురికి వచ్చి, పొద్దుగుంకే వరకు ఇంటిలో ఇంకేం పనిలేదు అని ముక్తసరిగా అంటూ అతనికి ఎడమ పక్కన పొలంలో మాట్లాడకుండా ఆమె పనికి వంగింది. అవి ఎండాకాలం మొదటి రోజు. ఎండ విపరీతంగా బెడిసి కొడుతూ ఉంది. ఆమె ముఖం చెమటోడుస్తూ వాంగ్ కోటు తీసేసి పనిచేస్తున్నాడు. పొలాన్ని పల్చని గుడ్డ ధరించి గుడ్డ చెమటతో శరీరానికి అంటుకుపోయి వాళ్ళిద్దరూ గంటల తరబడి మాట్లాడకుండా ఒకే విధంగా పనిచేస్తున్నారు. ఆమె తోటి సాంగత్యంతో అతని పనిలో శ్రమ కనిపించి వారి శరీర పోషణకు, వారి నివాసానికి, వారి దేవుళ్లకు ఆధారభూతమై ఆ పొలాల్లోని మట్టిని మాటి మాటికి ఎండకు తిరగబెట్టే పని తప్ప అతనికి వేరే ఆలోచన లేదు. చల్లగా సారవంతంగా ఉన్న ఆ నేల పార కొనకు తగిలి మెత్తగా తేలిగ్గా విచ్చుకొని పోతూ ఉండేది. అప్పుడప్పుడు ఇటుక ముక్క కట్టే ఒక్కో అందులో తేలేది. అవేమీ కాదు, ఎప్పుడో ఒకసారి ఏదో యుగంలో ఆ ప్రదేశంలో మానవ కళేబర పూడ్చబడి ఉండవచ్చు, లేక ఏవో గృహాలు అక్కడ వర్ధిల్లి అంటే ఏవో ఇల్లు ఉండి ఉండవచ్చు, అవి నేలమట్టమై ఉండొచ్చు. అట్లాగే వాళ్ళ ఇల్లు ఒకనాడు భూగర్భంలో ఐక్యం కావాల్సిందే. వారి శరీరాలు మట్టిలో కలిసిపోవాలి. ప్రతి వారికి వంతు రాక ఇద్దరూ కలిసి పనిచేస్తున్నారు. మౌనంగా పని సాగిపోతూ సూర్యాస్తమయాన వంచిన నడుమె మెల్లగా అతడు ఆమె వైపు చూశాడు. ఆమె ముఖమంతా చెమటతో తడిసింది. మట్టి మరకలు కనపడు. ఆమె శరీరం పొలంలోని మట్టి రంగుల శామన ఛాయగా ఉంది. ఆమె నల్లని దుస్తులు తడి శరీరానికి అంటుకుపోయి ఆమె నిదానంగా చివరిసారిగా ఊడ్చింది. చివరిసారి ఊడ్చింది. తన స్వాభావికమైన సామాన్య సరళిలో ఆమె అతనితో నేను కడుపుతో ఉన్నా అని తేటగా చెప్పింది. ఆ ప్రశాంత వాతావరణంలో ఆమె స్వరం ఎప్పటికంటే తేటగా వినవచ్చు. వాంగ్ స్తబ్దుడయ్యాడు. దీనికి ఏం చెప్పాలో తోచల.
ఆమె సాలులో వంగి ఒక చిన్న ఇటుక ముక్క ఎత్తి అవతల పారేసి ఏదో సామాన్య విషయాన్ని చెప్పినట్టుగానే ఆమె విషయాన్ని చెప్పి, ఇదిగో టీ తెచ్చాను అని, లేక ఇసుక తినవచ్చు ఇంకా తినవచ్చు అను ఏదో సామాన్య విషయాన్ని చెప్పినట్టు బహు తేలికగా ఆమె ఈ విషయాన్ని అతనితో చెప్పి, కానీ అతనిలో ఎందుకో కానీ చెప్పడానికి తోచలే. మాటే బయటికి రాలా. అతని గుండె అమాంతంగా ఉప్పొంగి ఆగిపోయింది. భూమి మీద అందరి వలె ఇది వాళ్ళ గొంతు. ఉన్నదున్నట్టుగా అతడు ఆమె చేతిలోని పారనందుకొని, ఇప్పటికి చాలే, సాయంకాలమైంది, ముసలాయనతో చెబుదాం పద అన్నాడు బొంగురు గొంతుతో. ఇద్దరు ఇంటికి బయలుదేరారు. ఇంటి ముందు ఆడదానికి తగ్గట్టు ఆమె వెనక నడిచిపోయాడు. ముసలివాడు వాకిట్లో నిల్చున్నాడు. ఆకలిగా ఉండి అతనికి ఇంటిలో చేరేందుకు కూడా దిక్కులేదు కాబట్టి స్వయంగా వండుకోలే. వాళ్ళు రాగానే అతడు చిరాకుతో, ఈ వయస్సులో ఆహారం కోసం వేచి ఉండటం లేను అన్నాడు. కొడుకు అతన్ని దాటి లోపలిపోతూ ఆమె ఇప్పుడే కడుపులే అప్పుడే కడుపుతో ఉంది అన్న ఎంతో తేలికగా ఈ మాట అనడానికి ప్రయత్నం, కానీ సాధ్యపడలా. చాలా చిన్నగా చెప్పినా ఎంత గట్టిగా చెప్పినట్టు అనిపించింది. మిగిలిన విషయాలు రేపు.